Telangana ఎన్నికల వేళ Congress ఆరు గ్యారంటీలను ప్రకటించింది. అధికారంలోకి వస్తే అమలు చేస్తామని హామీ ఇచ్చింది. అందులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే డిసెంబర్ తొమ్మిది నుంచి అమలు చేస్తుంది. ఈ పథకానికి మహిళల నుంచి అనూహ్య స్పందన వస్తుంది. ఆటో డ్రైవర్ల నుంచి వ్యతిరేకత కనిపిస్తుంది. ఈ పథకం పైన కొన్ని సమస్యలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ సమయంలోనే ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణ వసతి కల్పించడాన్ని సవాల్ చేస్తూ Highcourtలో ప్రజాహిత వ్యాజ్యం దాఖలైంది. మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని కల్పిస్తూ ప్రభుత్వం గత నెల ఎనిమిదిన జారీ చేసిన జీవో ఫార్టీ సెవెన్ను సస్పెండ్ చేయాలని పిటిషనరు న్యాయస్థానాన్ని కోరారు. పంతొమ్మిది వందల యాభైలో కేంద్ర ప్రభుత్వం రూపొందించిన రోడ్డు రవాణా చట్టం ప్రకారం ఆర్టీసీ కార్పొరేషన్ ఏర్పాటైందని, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి అనుమతించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదని తెలిపారు. దీంతో పాటుగా కీలక అంశాలను ప్రస్తావించారు. మహిళలకు మాత్రమే ఉచిత ప్రయాణ వసతి కల్పించడం పురుషుల పట్ల వివక్ష చూపడమే అవుతుందని, ఇది రాజ్యాంగంలోని పదిహేనవ అధికరణానికి వ్యతిరేకమని వివరించారు. ఉచిత ప్రయాణ వసతితో మహిళలు అవసరం లేకున్నా ప్రయాణించే పరిస్థితులు ఏర్పడ్డాయని, దీని ఫలితంగా టికెట్లు కొనుగోలు చేసి వెళ్లే పురుష ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు. మహిళలకు ఉచిత ప్రయాణం వల్ల ఆర్థికంగా ఆర్టీసీపై పడే భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించడం కూడా అన్యాయమేనని, పన్నుల రూపంలో ప్రజలు కట్టిన డబ్బును మహిళల ఉచిత ప్రయాణ వసతికి వినియోగించడం చెల్లదని పేర్కొన్నారు. ఈ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని పిటిషనర్ తన పిల్లో కోర్టును అభ్యర్థించారు. తన పిల్లో రాష్ట్ర రవాణా శాఖ ముఖ్య కార్యదర్శితో పాటు ఆర్టీసీ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్, కేంద్ర రహదారుల మంత్రిత్వ శాఖను ప్రతివాదులుగా చేర్చారు. దీనిపై Highcourt ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం త్వరలో విచారణ చేపట్టనుంది. ఈ వ్యవహారం ఇప్పుడు Telangana వ్యాప్తంగా ఆసక్తికర చర్చగా మారుతుంది.